ఓం నమః శివాయ. చూడండి, శత్రువైనా సరే మన ఇంటికొచ్చి మన గడప తొక్కాడంటే చక్కగా పలుకరించి కడుపు నిండా భోజనం పెట్టి పంపించాలండి మనకున్నంతలో. ఇదే విషయాన్ని చక్కగా మనకు కాశీపట్టణం తెలియజేస్తోంది. సాక్షాత్తు వ్యాస భగవానుల వారు ఒకనాటి కాలాన కాశీపట్టణానికి వచ్చాడండి. ఆయనకు భిక్ష దొరకలేదు, భోజనం దొరకలేదు, బాగా ఆకలి వేస్తోంది. పట్టరానటువంటి కోపముతో కాశీనగరాన్ని శపించాలి అనేటువంటి ఉద్దేశ్యముతో అలా జలాన్ని చేతిలోకి పోసుకున్నాడు. పరమేశ్వరునికి పట్టరానటువంటి కోపం వచ్చేసింది. కాశీనగరం అంటే ఈశ్వరునికి పంచప్రాణాలు. అటువంటిది కాశీనగరాన్ని శపిస్తూ ఉంటే వ్యాసుడు చూస్తూ ఊరుకుంటాడా శంకరుడు? పట్టరాని కోపం వచ్చేసింది. ఆ వ్యాస భగవానుణ్ణి కాల్చి పడేస్తానని చెప్పి పైకి లేచాడు ఆగ్రహంతో. వెంటనే పార్వతీదేవి, స్వామి ఆగండి, ఆకలితో ఉన్నటువంటి వాణ్ణి కాల్చడం ధర్మమా మనకి, ఆగండి అని చెప్పి ఆగమని చెప్పి వారించి చక్కగా పార్వతీదేవి వ్యాస భగవానుని దగ్గరకు వచ్చి, నాయనా వ్యాస, ఎందుకు కోపముతో ఉన్నావు? కాశీలో నీకు భోజనం దొరకలేదనా? తప్పు నాయనా, ఈ ప్రపంచములో ఎక్కడ భోజనం దొరకకపోయినా కూడా తప్పకుండా కాశీలో భోజనం దొరుకుతుంది నాయనా, అందులో ఎటువంటి సందేహము లేదు. పరమేశ్వరుడు నిన్ను పరీక్షించడానికి నీకు భోజనం దొరకకుండా చేశాడు అంతే నాయనా, దగ్గరకు రా అని చెప్పి పిలిచి పార్వతీ అమ్మవారు రకరకాలైనటువంటి పిండి వంటలతో వ్యాస భగవానునికి కడుపు నిండా భోజనం పెట్టింది. ఆ తర్వాత పరమేశ్వరుడు వచ్చి, వ్యాస, నీవు కాశీనగరాన్నే శపించాలి అనుకున్నావు, నీవు కాశీలో ఉండడానికి నీకు అర్హత లేదు, కాబట్టి ఈ కాశీనగరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపో అన్నాడు ఈశ్వరుడు. వెంటనే వ్యాస భగవానుడు కాశీని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి నీతి ఏమిటి? శత్రువైనా సరే ఆకలితో ఉన్నటువంటి వానికి భోజనం పెట్టాలి. ఇక్కడ పార్వతీ అమ్మవారు ఆ అన్నపూర్ణమ్మ తల్లి ఏం చేసిందండి? శపించాలనుకున్నటువంటి వ్యాసునికి కూడా భోజనం పెట్టింది. ఆయన కాశీనగరాన్నే శపించాలనుకున్నాడు, అయినప్పటికీ పిలిచి భోజనం పెట్టింది ఆ మహాతల్లి. కాబట్టి దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలి? శత్రువైనా సరే మన ఇంటికి వస్తే చక్కగా మనకున్నంతలో భోజనం పెట్టి పంపించాలి. ఈ విషయాన్ని, ఈ ధర్మాన్ని తెలుసుకొని చక్కగా పాటించి సకల శుభాల్ని కూడా పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.